నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, vastu specialist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
జాతకం చూపించుకున్నప్పుడు మేడం సర్పదోషం ఉంది మీకు అనేది వింటూ ఉంటాం, భయం వేస్తుంది. అంటే సర్పానికి సంబంధించి ఏదైనా చెప్పారు అని అంటే అమ్మో అని అనిపిస్తుంది. అది కాలసర్పం అనుకోవచ్చు, ఇలా సర్పదోషం అనుకోవచ్చు, ఇట్లా రకరకాలు. అసలు ఈ సర్పదోషం అనేది ఎలా ఏర్పడుతుంది, ఎందువలన వస్తుంది, దాని నుంచి నివృత్తి మార్గం ఏదైనా ఉందా అంటే రకరకాల రెమెడీస్ కాదండి, రెమెడీస్ కాదు, ఏదైనా ఆలయ దర్శనం చేత కూడా ఈ సర్పదోషం నివృత్తి అవుతుందా అని అంటే మీరేం చెప్తారు మేడం?
ఓకే. ఇప్పుడు సర్పదోషం అనేటప్పుడు ఏమైతుందంటే కొన్ని జాతకాల్లో అది ఉండడం వల్ల పెళ్లి ఆలస్యం అవుతుంది.
ఓకే,
తర్వాత సర్పదోషం వచ్చి ఎలా కనిపెడతామంటే ఇప్పుడు వాళ్ళకి లగ్నంలో రాహు, ఏడులో కేతు ఉంటాని వాళ్ళకి వివాహ విషయంలో సమస్యలు ఉంటుంది.
సో దాన్ని సర్పదోషం కింద చూస్తారు,
సర్పదోషమే. రెండే స్థానంలో అట్లనే రాహు లేదు ఎనిమిదిలో కేతు ఉంటాని సేమ్ అదే వాళ్ళకి సర్పదోషం వివాహం గురించి ఉండేది. బట్ ఇక్కడ ఏంటంటే లగ్నం అనేసి మనకి ఎట్లా ఏడులో ఉంటే లగ్నంలో తప్పకుండా ఉంటుంది.
అంతే ఉంటుంది,
సెకండ్ అనేది కుటుంబ స్థానం. సో అలా ఉంటాని పెళ్లి విషయంలోనే వాళ్ళకి చాలా టైం పడుతుంది, ఇబ్బందులు అవుతుంది.
ఇబ్బంది ఉంటుంది.
సరే ఎంతదా మంచి సంబంధాలు చూసినా సెట్ అవ్వదు. మన క్లయింట్లు కూడా అసలు వాళ్ళు చూశారు, వాళ్ళకి కూడా సింహ లగ్నము ఒక అమ్మాయికి సెకండ్ హౌస్లో కన్యా రాశిలో కేతు ఉన్నారు, అస్సలు జాతకం సెట్ అవ్వలేదు. బట్ పూజ ఫాలో అయిన తర్వాత బాగా అయ్యారు. కానీ ఈ పూజలు అనేటప్పుడు మనం ఇస్తున్నాము, ఓకే సెట్ అయిపోతుంది. కొంతమందికి ఈ సర్పదోషం వల్ల చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఎన్నో పూజలు చేస్తూనే ఉంటారు.
ఓకే, సెట్ అవ్వదు.
సర్పదోషం గురించి నాగప్రతిష్ఠ చేశారు, అవి అన్నీ చెప్తూ ఉంటారు.
అవును అవును అవును,
సో అలాంటిది వాళ్ళకి ఏంటంటే మరీ జాతకం బాగలేని వాళ్ళకి అసలు సెట్ అవ్వదు. చేసినా కూడా ఆ పూజలు కూడా ఫలితం ఉండదు.
రైట్.
కొన్ని దీనికి సంబంధించిన టెంపుల్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏం లేదు, మా అక్క సొంత అక్క కొడుకు కూడా నేను ఒక రెమెడీ ఇచ్చాను. రెమెడీ అంటే ఏం లేదు, తనకు పూజలు అంటే ఇష్టమే, కానీ మేము ఏదన్నా ఇట్లా మీరు చెప్పండి పిన్ని నేను వెళ్ళి వస్తాను, దర్శనం చేసుకుని వస్తాను ఏదన్నా.
ఓ గుడికి వెళ్ళడం,
ఎందుకంటే వాళ్ళది స్వామివారి టెంపుల్, వాళ్ళ కులదైవం వచ్చి వైదీశ్వరన్ టెంపుల్, శివుడు వచ్చి వైదీశ్వరుడు వాళ్ళ కులదైవం.
శివుడు శివుడు
సో అక్కడ శివుడి దగ్గర వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత ఏదైనా పక్కన టెంపుల్ ఏది బాగుంటుంది నాకు జాతక రీతిగా చెప్పండి అట్లా అని అంటే నేనేం చెప్పాను, సరే నేను ఒక టెంపుల్ చెప్తాను, నువ్వు అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని మంచిగా మొక్కున్నా అంటే సరే అని చెప్పి ఆయన చెప్పిండు. యాక్చువల్గా ఆయన జాతకంలో రాహుకేతుల దోషం ఉందన్నమాట. లగ్నంలో రాహు, సెవెంత్ హౌస్లో కేతు, ఇట్లా సర్పదోషం వల్ల కొంచెం ప్రాబ్లం ఉంది తనకి. పెళ్లి విషయాలు కూడా చూస్తున్నారు, అంత కొంచెం అంతగా సెట్ అవ్వట్లేదు.
బా సెట్ అవ్వట్లేదు.
అట్లానే తన కెరీర్ విషయం గురించి కూడా తనకు కొంచెం ప్రాబ్లం ఉండింది. తను ఎంత ఏదైనా చేసినా మంచి డెవలప్మెంట్ లేకుండా ఉన్నాడు. సో తర్వాత ఇక్కడ ఆ గుడికి వెళ్ళిన వెంటనే ఏమైందంటే ఆ గుడి కథలు, ఆహ్, మళ్ళీ అక్కడ వెళ్ళంగానే అక్కడ ఉన్న పంతులు చెప్పారంట. ఆ గుడి గురించి ఎట్లా చెప్పావు పిన్ని, అసలు చాలా నిజంగా మిరాకిల్ అనిపిస్తుంది. నాకు ఇప్పుడు కూడా కంటి ముందుగా ఉంది. ఎందుకంటే తను అక్కడ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చినాడు. యాక్చువల్‌గా నందనార్ టెంపుల్ నేను చెప్పేది.
నందనార్ టెంపులా? Okay okay.
Nandanar అనే ఆయన ఏందంటే శ- చాలా తీవ్ర శివభక్తుడు. శివభక్తుడు అంటే అసలు తనకు చెప్పాలంటే ఆయనని దర్శనం చేస్తేనే తప్ప ఆయన అన్నం కూడా తినడు. అంతా అంటే అంత భక్తి ఎక్కువ. స్వామి వారిని భక్ అంటే వాళ్ళు దర్శనం చేసుకోవాలి అనేటప్పుడు ఏమైందంటే తిరుపుంగూరుని ఒక ఊరు ఉంటుంది.
ఓకే.
అక్కడ నందనార్ టెంపుల్ ఉంది. అంటే నందనార్ని ఎందుకంటే ఈయన పేరే ఆ దేవుడికి అక్కడ వచ్చిందనమాట. స్వామి వారికి చాలా అంటే చాలా అసలు దర్శనం చేసుకోవాలని ఇష్టంతోనే ఆ గుడికి వెళ్తే వాళ్ళు ఏంటంటే ఆ కాలంలో కొన్ని క్యాస్ట్ వాళ్ళని లోపల రానివ్వరు కదా.
లోపలికి రాను. అవును అవును.
సో అట్లా అట్లా ఉండేదన్నమాట అప్పట్లో.
అంటరానితనం ఉండేది.
స్వామి వారి దగ్గర వచ్చి ఆయన గుడి ముందుకు వచ్చి చాలా బాధపడి కన్నీరుతో ఏడుస్తున్నాడు. ఏమని, స్వామి నేను నిన్ను దర్శనం చేసుకోవడానికి వచ్చాను, తల్లిలాగా నువ్వు ఉన్నావు, కానీ ఒక పిల్లలు ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా అసలు క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నారు, నిజంగానే లోపల రానివ్వట్లేదు, దర్శనం చేసుకొని ఇవ్వట్లేదు, అసలు సొంత తల్లి బిడ్డ మురికి అయిపోతే అసలు పట్టుకోకుండా ఉంటుందా?
ఎందుకు ఉంటుంది? చక్కగా ఎత్తుకుంటుంది.
అట్లా అని అస్సలు ఏడుస్తున్నాడు. అంత సొంత అనుబంధం ఏంది, తల్లికి కొడుకు ఉన్న అనుబంధంతో ఏడుస్తున్నాడు అనమాట ఆయన స్వామి వారి దగ్గర భక్తి.
అనుబంధం. అవును అవును. భక్తుడికి స్వామికి అదే అనుబంధం కూడా ఉంటుంది.
అంతే.
అవును.
అట్లా ఏడుస్తున్నప్పుడు ఏందవుతుంటే స్వామివారు అక్కడ కనిపించలేదు, ఎందుకంటే వీళ్ళు లోపల రానివ్వట్లేదు. మధ్యలో ఎవరు ఉండేది అంటే నంది.
నంది ఉంటాడు. అవును.
నంది అస్సలు ఆయన స్వామివారికి డైరెక్ట్ ఉంటాడు, ఈయనని లోపల రానివ్వట్లేదు. స్వామివారిని ఎట్లా దర్శనం చేయాలి? ఈయన ఏడ్చే ఏడుపులు స్వామివారికి అక్కడ వినకుండా ఉంటుంది. వెంటనే ఆయన ఏం చేస్తున్నాడు, నందికి చెప్తున్నాడు, నాకు నా భక్తుడికి మధ్యలో నువ్వేం నంది అని గట్టిగా అరిస్తే నంది పక్కకు జరిగిపోయిందంట చూడండి.
<laughs> బాబా
ఇప్పుడు కూడా ఆ స్థలంలో నంది అసలు అది జరిగింది, అది ఒక వంపుగా సైడ్గా వెళ్ళింది అనేది తెలుస్తుంది.
సైడ్కి ఇలా. ఆహా
స్వామివారు ఎప్పుడైనా ఏ టెంపుల్ అయినా డైరెక్టే ఉంటాడు నంది.
అవును.
ఆ ఒక్క టెంపుల్ వరకు ఇప్పుడు కూడా ఆయన ఎట్లా సైడ్లో జరిగి కూర్చున్నాడు సేమ్ అలానే పక్కకే ఉంటాడు.
బాబా బాబా
అంటే ఆయన డైరెక్ట్ దర్శనం చేయాలి. నాకు ఆయన స్వామి వారి భక్తి అంటే నా భక్తుడికు మధ్యలో నువ్వేం అడ్డు, <laughs> నందినే తిడుతున్నాడు ఆయన.
ఎవరు ఉండకూడదు, అసలు అడ్డు అనేది ఉండకూడదు.
సో అలా ఉన్నప్పుడు ఏంటంటే అంత పవర్ఫుల్ స్థలం అది.
<laughs> అద్భుతం.
కానీ సర్పానికి గురించి ఎందుకు మనం మాట్లాడుతున్నాం అంటే ఆ స్థలానికి వెళ్తే స్వామివారు వెంటనే దర్శనం ఇచ్చి మంచి పనులు చేస్తాడు నిజమైన భక్తులు. అలానే మన దాంట్లో సర్పదోషం అంటే కార్యవిఘ్నం అవుతుంది, ఆ పనులు అవ్వట్లేదు అనేటప్పుడు పెళ్లి విషయం అవ్వచ్చు, లేదు వాళ్ళకి ఏదన్నా సర్పదోషం వల్ల ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు.
ఓకే.
అలా ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్తే తప్పకుండా వాళ్ళకి మంచి ఫలితం అనేది వస్తుంది. మా ఇది నందనార్ గుడి అనేసి మనకేంటంటే నందనార్ టెంపుల్ చిదంబరంలో ఉంటుంది.
ఎక్కడ మేడం ఇది? చిదంబరం మేడం.
అంటే వైదీశ్వరన్ టెంపుల్ దగ్గరనే ఉంటుంది.
ఉమ్.
అక్కడ నుంచి వైదీశ్వరన్ టెంపుల్ వెళ్ళే వాళ్ళు చాలా మందులు తాళపత్రాల గురించి వెళ్తూనే ఉంటారు కదా!
తాళపత్రం ఏమిటి?
తాళపత్రాలంటే ఇది చాలా ఫేమస్ కదా!
ఏంటది?
అంటే నాడి జ్యోతిష్యం అంటారు తమిళ్‌లో.
ఓ అదా, చదువుతారు కదా తాళపత్రంలో.
ఆ! వీళ్ళు ఏం చేస్తారంటే థంబ్ ఇంప్రెషన్ పెట్టి దాన్ని పెట్టి వాళ్ళేం చేస్తారు, వాళ్ళ పత్రాలు చూస్తారు.
ఉమ్. ఆ.
అంటే తాళపత్రాలు.
ఉమ్.
సో, అది చెక్ చేస్తారు.
ఉమ్.
అది ఏమైతుందంటే వీళ్ళు పుట్టిన వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు, వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళ పేరు, ఎంతమందిలో తోడు పుట్టిన వాళ్ళు, వాళ్ళు అసలు అన్నీ చెప్పేస్తారు.
ఉమ్. ఉమ్. ఓ
ఆ! వాళ్ళకి అంత తాళపత్రాల్లో కనిపిస్తాయసలు.
ఓ బ్యూటిఫుల్.
అయితే వాళ్ళు వైదీశ్వరం.
వైదీశ్వరం అందుకే వెళ్తూ ఉంటారు చూపించుకోవడానికి. ఉమ్.
వైదీశ్వరం అంటే స్వామివారి శివుడి ఆలయం అక్కడ. అక్కడ నుంచి ఎందుకంటే మనం ఆహ్, చాలా నాడీ జ్యోతిష్యాలు ఉన్నాయి. సో, ఆహ్, దాన్ని ఒక ప్రింట్ తీసుకొచ్చి చాలా మందిలో వేరే వేరే స్టేట్‌లో కూడా చూస్తూ ఉన్నారు. నేను విజయవాడలో కొంతమందిని పంపించాను.
ఉమ్. ఉమ్.
ఇక్కడ హైదరాబాద్‌లో కూడా చాలా మందిలు. ఎందుకంటే జాతకాలు లేకుండా వాళ్ళకి వెళ్ళి ఒక్కసారి మీరు చెక్ చేసుకొని రండి.
ఆ, ఇది బాగా పనిచేస్తుంది. ఉమ్.
తర్వాత రెమెడీకి ముందుకెళ్తాము. అంటే జాతకాలు ఈజీగా దొరుకుతాయి కొంతమందికి అందులో.
Okay um.
అంటే వాళ్ళ పేర్లు, తల్లిదండ్రుల పేర్లంతా వాళ్ళు చెప్పగానే వాళ్ళు ఏ టైంలో పుట్టి ఉండొచ్చు, వాళ్ళ రాశి ఏంది, ఇవన్నీ ఇచ్చేస్తారు. దాన్ని పెట్టి మనం ఒకవేళ చూడవచ్చు.
Okay okay madam.
అంటే వాళ్ళకి Remedy కావాలనే వాళ్ళు.
Okay madam.
So, వాళ్ళు కొన్ని సొల్యూషన్ ఇస్తారు. కానీ అది పెద్ద లెవెల్‌లో ఉంటే చేయలేదు వీళ్ళు.
Um.
సో, నార్మల్‌గా ఉంటే చేయగలుగుతారు.
Um. Um.
సో, మనం ఇట్లా కూడా చెప్తూ ఉంటాం.
Um.
నందనార్ టెంపుల్ ఎంత ఫేమస్ అంటే అసలు వైదీశ్వరన్ టెంపుల్ వెళ్ళేవాళ్ళు పక్కనే ఏందంటే తాళపత్రాలు ఏదో నాడి జ్యోతిష్యం గురించి వెళ్ళేవాళ్ళు అక్కడ ఆ టెంపుల్‌కి వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు.
Um. Um.
నిజమైన కోరికతో వెళ్తే తప్పకుండా ఆయన దర్శనం దొరుకుతది శివుడిది.
Um.
అసలు భక్తుల గురించే తను వె వెయిట్ చేస్తూ ఉంటాడు. కాసుకొని కూర్చుంటాడు. అసలు మీరు ఎప్పుడొస్తారా? నేను మీకు తప్పకుండా మంచి చేస్తాడని చెప్పి. అసలు ఎందుకంటే శివుడు అసలు కోరిక పెట్టిన వెంటనే చేపిస్తాడు.
Um. Um. రైట్. మీ అక్కయ్య గారి అబ్బాయికి కూడా సెట్ అయిపోతున్నారు తర్వాత.
హ్మ్. మంచి సంబంధం, చాలా మంచి ఫ్యామిలీ.
ఉమ్. ఉమ్.
తర్వాత అబ్బాయికి మంచి జాబు, మంచిగా అబ్రాడ్‌లో సెటిల్ అయ్యాడు.
ఉమ్. బా. ఉమ్.
సో, చాలా బాగా అయ్యాడు. ఇప్పుడు మొన్న కూడా హౌస్ అంతా కొనుక్కున్నాడు చెన్నైలో.
ఓ <laughs> very good, very good.
<laughs> అన్నీ మంచిగా డెవలప్‌మెంట్ అసలు.
So సర్పదోషం ఉందని బెంబేలు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
సర్పాలనే మెడలో వేసుకుని <laughs> ఎటువంటి ఆయనకి ఇదేమిటి అసలు, ఆయనకి భయం ఏమిటి, భయాతీతుడు ఆయన.
<laughs> హ్మ్. అదే కదా! అవును.
ఆ, మరి ఆ ఈశ్వరుడు అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు కూడా పొంది సర్పం అనేది తృణప్రాయం, తీసి పాడేస్తాడు స్వామి దర్శనం మాత్రం.
అవును. అవును.
అద్భుతం. ఖచ్చితంగా ఆ చిదంబరేశ్వరం వెళ్ళిన వాళ్ళు, వైదీశ్వరం వెళ్ళిన వాళ్ళు ఆ, దగ్గరే కాబట్టి ఖచ్చితంగా ఒకసారి నందనార్ నందనార్ టెంపుల్ అని కొట్టినా కూడా వచ్చేస్తుంది.
వైదీశ్వరం వల్ల దగ్గరనే. హ్మ్. నందనార్ టెంపుల్. వచ్చేస్తాయి.